Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం అంగ పరిమాణాన్ని పెంచే మరి ఒక అద్భుతమైన చిట్కా గురించి తెలుసుకుందాం. నేను ఇంత ముందు కూడా అంగ పరిమాణాన్ని పెంచడానికి ఎన్నో రకాల అద్భుతమైన చిట్కాలు కూడా చెప్పడం జరిగింది. చాలా మందికి అందుబాటులో ఉన్న వాళ్ళు చేసుకుంటున్నారు, కొంతవరకు ఫలితం కూడా వాళ్ళు పొందడం జరుగుతుంది. చాలా మంది అడుగుతున్న డౌట్, అంగ పరిమాణం పెరిగే అవకాశం ఉందా అంటే ఆయుర్వేదంలో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అంగ పరిమాణం పెరిగే అవకాశం ఉంది. అది కొంత లిమిట్ ఏజ్ వరకు మాత్రమే, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అందరికీ అంటే ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి పెరిగే అవకాశం లేదు. బిలో థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళకు దాదాపుగా అంగ పరిమాణం పెరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే నేను ఎంతో మందితో నేను ట్రీట్ చేయడం జరిగింది, ఎంతమంది నాకు చెప్పడం కూడా జరిగింది, ఓకేనా? అయితే అందులో భాగంగానే ఇప్పుడు ఇంటి వద్దనే మనం చేసుకునే మరి ఒక అద్భుత చిట్కా గురించి మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిన ఐటమ్స్ నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి, ఓకేనా? అయితే దీనికి కావాల్సింది అశ్వగంధ. ఇది ఒక చెంచా మోతాదులో అశ్వగంధ. చెంగల్వ కోస్టు గుర్తుపెట్టుకోండి, చెంగల్వ కోస్టు ఒక చెంచాడు. ఫర్ ఎగ్జాంపుల్ నేను గ్రామ్స్లలో చెప్తాను, ఓకేనా? పది గ్రాముల అశ్వగంధ, పది గ్రాముల చెంగల్వ కోస్టు, రెండు గ్రాముల సారీ పది గ్రాముల వస, పది గ్రాముల వస, రెండు గ్రాముల పిప్పలు, ఓకేనా? గుర్తుపెట్టుకోండి ఇవన్నీ, వస, పిప్పలు, చెంగల్వ కోస్టు, అశ్వగంధ, పది గ్రాములంతా ఆవు నెయ్యి, గుర్తుపెట్టుకోండి ఆవు నెయ్యి పది లేదా ఇరవై గ్రాములు తీసుకున్న మంచిది. కొంచెం పేస్ట్ లాగా తయారవడానికి కావాల్సినంత ఆవు నెయ్యి తీసుకోండి. వీటన్నింటి మంచిగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి అంగం మీద మంచిగా ఇలా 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 మసాజ్ చేయండి, ఓకేనా? అలా ఒక పది నిమిషాల నుంచి పావు గంట సేపు మసాజ్ చేసి దాన్ని అలాగే ఉండ నుంచి గంట తర్వాత మళ్ళీ శుభ్రపరచుకోండి, ఓకేనా? ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, అంగం యొక్క మజిల్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, అంగం ఖచ్చితంగా లావ్ అవుతుంది, అంతేకాకుండా పొడుగు కూడా అవుతుంది. చెప్పాను కదా, ఇది కొంత ఏజ్ వరకు మాత్రం పాసిబుల్ అవుతుంది. చిన్న ఏజ్ వాళ్ళు, బిలో థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీన్ని వాడుకోండి. ఇది ఎరెక్టికల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లమ్స్ ని కూడా క్యూర్ చేస్తుంది, ప్లస్ దాంతోపాటు అంగ పరిమాణాన్ని కూడా పెంచడానికి ఉపయోగపడుతుంది. కొంతమంది నాకు చెప్పారు అంగం మీద పేస్టులు రాయడాలు, ఇంకేవో ఏవో వ్యాజ్లైన్లు రాయడాలు ఇలాంటివి చేస్తున్నామని. దానివల్ల చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. పేస్ట్ టీత్ క్లీన్ చేయడానికి యూజ్ చేసుకుంటాము, వాటిని దానికే యూజ్ చేయండి, వేరే వాటికి యూజ్ చేయండి. వ్యాజ్లైన్ చర్మం పగలకుండా ఉండడానికి చూసుకుంటాము, దానికే యూజ్ చేయండి. దయచేసి ఇలాంటివి చేసి చాలా మంది సైడ్ ఎఫెక్ట్స్ గురయ్యామని మాకు ఫోన్ కూడా చేయడం జరిగింది. అలాంటివి మాత్రం చేయకండి, ఓకేనా? నేను చెప్పేది ఖచ్చితంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉన్నటువంటి చిట్కాలు మాత్రమే, ఓకేనా? ఒకవేళ మీకు దీనికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా కావాలి అనుకుంటే అవి మా వద్ద కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇప్పటికీ కొన్ని ఎంతో మంది మా వద్ద నుంచి ఈ ఆయిల్ పొంది మంచిగా రెగ్యులర్ గా మసాజ్ చేసుకుంటూ అంగ పరిమాణాన్ని పెంచుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు కూడా ఒకవేళ అలాంటి ఆయిల్ పొందాలి అనుకుంటే ఈ ఆయిల్ వచ్చేసి పద్దెనిమిది రకాల మూలికలతోటి మేము తయారు చేయడం అనేది జరుగుతుంటుంది. ఈ ఆయిల్కి వచ్చేసి ఖచ్చితంగా ఫోర్ మంత్స్ మనం యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని కాస్ట్ కూడా చెప్తాను. పర్ మంత్ వచ్చేసి టూ థౌసండ్ రూపీస్ కాస్ట్ ఉంటుంది ఈ ఆయిల్ కి. ఒకేసారి త్రీ మంత్స్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఫోర్త్ మంత్ కోర్సుని మేము ఉచితంగా కూడా అందించడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇవి చేసుకోలేము, ఆయిల్ వాడుకుంటాము అనుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు. ఖచ్చితంగా మంచి ఫలితం మాత్రం మీరు పొందడం అనేది జరుగుతుంటుంది. ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్ అనేది హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖచ్చితంగా పొందుతారు.
ఈ ఆయిల్ మీరు ఆర్డర్ చేసుకోవడానికి పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు ఇలాంటి సైజ్ ఇంప్రూవ్మెంట్ ఆయిల్స్ ఇంకా మరే ఇతరమైన మెడిసిన్స్ కావాలన్నా కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే కొరియర్ ద్వారా కూడా మీరు ఆర్డర్ చేసుకునే అవకాశం NAATU VYDHYAM ఛానల్ కలిగిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.